ఈ పుస్తకం శివజీవ యొక్క ఐక్యం పరమపాత్మ పరమపద ప్రాప్తి కొరకు ఇది ఈ పుస్తకం చదవాలి. అందుకొరకు ఇది సిద్ధాంత శిఖామణి అందులోపల ఇది విశిష్టమైనది, విశిష్ట శివ శక్తి శివ శివశక్తి విశిష్టాద్వైతం ఇది. అందుకొరకు చాలా పవిత్రమైన గ్రంథం, పవిత్రమైన ప్రవచనం. వినాలి, చదవాలి, వినాలి, పుణ్యం.
హృదయంలో నిలిచి ఉన్న శివుని గాంచక శివుని కొరకై పలు ప్రదేశములలో తిరుగాడేటి వారిని వివేకులని అనవచ్చునే అనరాదు.
అనరాదు.
ఈ విషయమును గురించి ఒక కథ కూడా మనకు ప్రచారం నందు కలదు. ఒక ఊరిలో ఒక తాగుబోతు బాగుగా సురాపానమును చేసి మత్తెక్కగా శరీరం మీద స్పృహను కోల్పోయి ఊగుతూ తూగుతూ కింద పడుచూ లేచుచూ వెడలుచుండెను. అతడు తన ఇంటికి తన ప్రాంగణమునకు ప్రవేశించెను. కానీ అది తన ఇల్లు అనే సంగతిని గుర్తించే స్థితిలో లేడు. అప్పుడు దారిన పోవు దానయ్యలను పిలిచి, అయ్యరో, నా ఇల్లు ఎక్కడున్నదో తెలియుట లేదు, ఎవరైనాను దయతలచి నా ఇంటికి చేర్చెదరా అని అరవదొడిగాడు. మొదట ఎవరునూ పట్టించుకొనలేదు. కారణమేమనగా అతడు అతని ఇంటి ముందనే నిలిచి ఉండెను. తాగుబోతు వాగుడు మనకెందుకని కొందరు వెడలిపోయిరి. ఇంకా కొందరు కుత్తుక మరవక తాగడం ఎందుకు, ఈ విధముగా తయారై అందరికీ తలనొప్పిగా మారడం ఎందుకని దుర్భాషలాడిరి. వారిలో కొందరు దయాగుణము గలవారై వాడి ఈ విధముగా తయారై అందరికీ తలనొప్పి తెచ్చినాడు, ఇదిగో ఈ ఇల్లు నీదేనయ్యా అని చూపించిరి. అతడు వీరి మాటలను పట్టించుకొనక, అప్పుడే నా ఇల్లు వచ్చిందా? నా ఇల్లు చాలా దూరంలో ఉంది కదా, నన్ను ఎవరు ఇక్కడికి పంపించినారు? నాకు దేహశుద్ధి చేసిందెవరు? మీరు నా వీపు మీద పగ పగబూని కొట్టించుటకై కుయుక్తులు చేస్తున్నారు అని బిగ్గరగా అరుచుచుండెను. ఈలోపున ఆ దారిన ఒక శివాచార్యుడు వెడల్చుండెను. జనులు అతనికి పాద నమస్కారములు ఆచరించి ఈ విషయమును నివేదించిరి. అతడు మత్తులో ఉన్నాడు, చెప్పినది వినుట లేదు, మీరే ఇతడిని సరి అయిన మార్గంలో పెట్టేవాలనని అందరూ విన్నవించిరి.
శివాచార్య.
ఆ శివాచార్యుల వారు అప్పుడు ఆ తాగుబోతు వైపు జాలిగా చూసి ఇలా పలికెను. కరుణార్థ కరుణార్థ హృదయుడై కావనించెను. కానీ వాడు శ్రీగురు ఉపదేశమును వినే స్థితిలో కూడా లేడు. అతడు అక్కడున్న వారిలో ఒకరిని దగ్గరకు పిలిచి ఒక వాహనమును కొనిరండు అని ఆదేశం చెప్పెను. అక్కడున్నవారు, స్వామి, వాడు రోగిష్టి కాదు, వైద్యశాలకెందుకు అని అనిరి. మరికొందరు మఠమునకు తీసుకొని బుద్ధి చెప్పునేమో పోనిండు అని మరికొందరు అన్నారు. వాహనమును తీసుకొని రాండు అని తెలిపిరి. వాహనము తీసుకుని రాబడెను. శ్రీగురువు వానిని వాహనమునెక్కించి తానను అద్దానినే అధిరోహించెను. స్వామి, ఎక్కడకు వెళ్ళమనెదరు అన్నాడు చోదకుడు. అప్పుడు ఆ స్వామి, నేను వలదు అన్నంత వరకు ఈ ఊరిలోనే వాహనం వాహనము తిప్పుడి అని ఆనతిచ్చాను. ఆ వాహనము కొంత సమయమునకు ఊరిలోనే నలువీధుల యందున తిరుగుచు రెండు మూడు గంటల పిదప తాగిన వాడి మత్తు దిగెను.
అది గమనించిన శ్రీ గురువు చోదకునుద్దేశించి, అయ్యా, వాహనమును ఇతని ఇంటి ముందుకు పోనిండు. చోదకుడు ఆ విధముగానే చేసెను. వాహనము నిల్వగానే ఆ తాగుబోతు గబుక్కున వాహనము దిగి, ఆహా, ఇదే నా ఇల్లు అని తెలుసుకొనెను. శ్రీ గురువు పాదములకు నమస్కరించి, ఓ గురుదేవా, నన్ను ఇంత దూరము కొని తెచ్చి నా ఇంటికి చేర్చితివి.
నా ఇంటికి వచ్చి
అచ్చ అచ్చటి అగ్నిలో ఆ పని చేయలేకపోయిరి. నేను మీకు సదా కృతజ్ఞుడనై ఉండును అని సెలవు గైకొని స్వగృహమునకు వెళ్ళెను. శివాచార్యుల వారు తన మఠమునకు వెడలిపోయిరి. అంటే ఈ కథంలోని సారాంశమేమనగా, తన ఇల్లు ఎదుటనే ఉండినను మద్యపానము మత్తులో తాగుబోతు దానిని గాంచడయ్యను. ఎంతో దూరము వరకు తిప్పి తిప్పి వాని మత్తును దించి ఇంటికి తీసుకుని రాగానే వాడు తన గమ్యమును చేరితినని సంబరపడెను. ఈ విషయమున ఎన్ని వనరులు వృధా అయినవో, ఎంత సమయము గడిచినదో వాడు ఎరగడు. హృదయ కమలములో ఈశ్వరుడున్నను అజ్ఞానమనే మత్తులో పడి అతని గాంచలేక శివుడు కాశీ కేదారము కైలాసంలో ఉన్నాడని అక్కడికి పరుగులు తీసి ద్రవ్యమును కాలమును వృధా చేసి భగవంతుని గానక బడలికను చెంది గృహోన్ముఖులయ్యేటి వారి గతి తాగుబోతు వాని వంటిదే కదా అనే ఈ విషయమును గుర్తించేవారెందరు.
దేశం అంతా.
సాంబజ నమః.